శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం స్వాగతం పలుకుతూ తులారాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక జనవరి ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ బుధవారం వరకు ఉన్నటువంటి తొలి పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లు తెలుసుకుందాం. ఇంతకీ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా ఎలా ఉంటుంది అనేటువంటి వీడియో ఇంకా రాలేదే అనుకోవచ్చు, వస్తుంది. ఈ రాశి ఫలితాలు కాగానే ఆ వీడియోలు వచ్చేస్తాయి, అది కూడా చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక మొదటి పాయింట్కి వస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా నూతన సంవత్సర హడావుడి కంటే కూడా మీ ఆలోచన హడావుడి ఎక్కువగా ఉంటుంది. డబ్బు ఎలా సంపాదించాలా అనేది కాదు, ఏదో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొన్ని ఆలోచనలు రేకెత్తిస్తుంటాయి. ఈ ఆలోచనలు హడావుడి ఎక్కువగా ఉంటుంది. అవి ఒక విధంగా లబ్ధి కలిగేటువంటి ఆలోచనలే తప్ప నష్టం కలిగించేటువంటి ఆలోచనలు కావు. నష్టం కలిగించే ఆలోచనలు కొద్ది గొప్ప లైట్గా ఉన్నప్పటికీ వాటి వైపు మాత్రం మీరు మొగ్గు చూపరు. లాభసాటిగా ఉండేటువంటి ఆలోచనల వైపే మొగ్గు చూపుతుంటారు ఒకటి రెండు తారీఖుల్లో. ఇక సెకండ్ పాయింట్కి వెళ్తే రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇవి కొన్ని పెండింగ్ పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని కార్యభంగములు జరుగుతుంటాయి. అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అన్న రీతిలో ఉంటుంది. అంటే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకో ఉంటారు. ఆ నిర్ణయం ప్రకారంగా మూడో తారీఖు నాలుగో తారీఖు ఈ ప్రకారం ఈ ప్రకారం చేయాలనుకుంటారు. కానీ వాటిని ఎంత కష్టపడ్డా కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది. ఒక్కోసారి దానికి కావాల్సినటువంటి ఫైనాన్స్ ప్రాబ్లం కొంత ఉన్న కారణంగా కూడా అవి వాయిదా వేయాల్సిన అవకాశం ఉంటుంది. ఒక్కోసారి వాటిని కొట్టిపారేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ గతం నుంచి చేస్తున్న కార్యక్రమాలు కనుక ఉన్న పలంగా దాన్ని స్టాప్ చేస్తే ఆర్థికంగా నష్టపోతుంటారు. కానీ కొన్ని మాత్రం వాయిదా వేసుకుంటారు, కొన్ని మాత్రం కొంత ఆలోచన చేస్తారు, తీసుకుపోదామా, ముందుకు తీసుకుపోదామా లేక ఆపుకుందామని. ఏది ఏమైనప్పటికీ కూడా మూడవ తేదీ నాలుగవ తేదీ అనవసరంగా సమయం దండగైపోతుంటుంది, శ్రమ కూడా దండ దండగైపోతుంటుంది. కనుక అది ఒక విధంగా అనుకూలంగా ఉండదని మాత్రం గమనించాలి. నెక్స్ట్ మూడవ పాయింట్కి వచ్చి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలతో ప్రారంభమై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది మనసు ప్రశాంతంగా ఉంటుంది, సుఖ సంతోషాలు బాగుంటాయి. అటు వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, దాంట్లో ఉండేటువంటి లోపాలను వాటిని సవరించుకుని కొంత అనుకూలప్రదంగా పరిస్థితులు ఉన్నాయనేటువంటి ఆశాజనకమైన వాతావరణంతో ముందుకు పోతున్న కారణంగా మీ మనసంతా ఆనందంగా ఉంటుంది. దీంతోపాటు మీతో మాట్లాడేటువంటి వ్యక్తుల యొక్క స్థితిగతులను కూడా మీరు బాగా బేరీజు వేస్తారు. సుఖ సంతోషాలతో పాటు శారీరక సుఖం, మానసిక సుఖం, మృష్టాన్న భోజనం, ఆర్థికంగా డెవలప్మెంట్స్ కావడానికి అవకాశాలు, ఇవన్నీ కూడా వన్ బై వన్ వస్తూ ఉంటాయి. అమ్మయ్య, చాలా కాలం తర్వాత ప్రశాంతంగా నిద్రపోయానే అని కూడా అనుకునే అవకాశం కూడా ఈ సమయంలో ఉంది. నెక్స్ట్ ఇంకా నాలుగో పాయింట్కి వస్తే ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాలతో ప్రారంభమై పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్గా ఉంటుంటుంది. అది సెవెంటీ థర్టీగా ఉంటుంది. సెవెంటీ ఏమిటి అంటే సెవెంటీ అనుకూలం, చాలా అనుకూలం, పైకి పైకి మాత్రమే, కానీ లోపల మాత్రం థర్టీ పర్సెంట్ వ్యతిరేకంగా ఉంటుంది. పైకంతా సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది, థర్టీ పర్సెంట్ కొంత సమస్యలు ఉంటాయి, వెంటాడుతున్నట్టు ఉంటాయి. అందులో తొందరపడి దేని మీద దృష్టి పెట్టకూడదు, తొందరపడి దేని మీద ఫైనాన్స్ చేయకూడదు, షేర్ మార్కెట్ మీద చాలా దూరంగా ఉండాలి. ఒక్కోసారి మీకు ఇష్టం కాని పని ఎవరో చేశారనే ఉద్దేశంతో హడావుడిగా వారి మీద చిందులు వేసే అవకాశాలు ఉంటాయి, దానివల్ల సమస్యలు వస్తాయి. కనుక ఆవేశానికి లోనువద్దు. ఎదుటివారు కొంచెం కోపంగా మాట్లాడినా వారిని ఏదో ప్రకారంగా కొంత కూల్ డౌన్ చేయడానికి ప్రయత్నం చేయండి. వారు పెద్దగా మాట్లాడారు, కోపంగా మాట్లాడారని మీరు కూడా కోపంగా మాట్లాడుతుంటే అది రసాభాస అయిపోతుంది. ఆ చివరికి తప్పంతా మీ నెత్తిన పడుతుంది. మొట్టమొదట మాట్లాడింది ఎదుటివారు, ఆ తర్వాత రెచ్చిపోయింది మీరు, చివరికి సమస్యలు సుడిగుండం ఇరుక్కునేది మీరే. కనుక మీరు కామ్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎదుటివారు కనుక రెచ్చిపోయినా మీరు కామ్గా ఉండండి. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎనిమిది తొమ్మిది రెండు తారీఖుల్లో కూడా రెచ్చిపోవద్దు. మీ విధంగా విధంగా రెచ్చిపోతే అనుకూలంగా వచ్చేటువంటి కార్యక్రమాలు సడన్గా ఆగిపోయే అవకాశాలు అంటూ ఉంటాయి. ఇక నెక్స్ట్ తోడబుట్టిన వారి నుంచి కొన్ని సలహా సంప్రదింపులు తీసుకుంటారు. తీసుకోవటం మంచిదే, ఉన్న పరంగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. కొంతవరకు ఆ సలహా సంప్రదింపుల్లో గోప్యత కూడా పాటించడానికి ప్రయత్నం అంటూ చేయాలి. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులకి నక్షత్ర ఫలితాలు ఎలా ఉంటాయో కొంత ఒక చూద్దాం. అంటే ఒక్కొక్క నక్షత్రానికి కొంత విసర్జనీయ సమయాలు అంటూ ఉన్నాయి. ఆ విసర్జనీయ సమయాలు ఎప్పుడెప్పుడు విసర్జనీయ సమయం అది కూడా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి జాతకులకి ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు.
ఇక స్వాతి నక్షత్రంలో జన్మించిన జాతకులకి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన జాతకులకి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఇది అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏముండవు. ఇవి నక్షత్రం ప్రకారంగా చెప్పేటువంటి వ్యతిరేకంగా ఉన్నటువంటి సమయాలు. అయితే ఇప్పుడు మరొక మూడు సమయాలు తెలియజేస్తుంది. ఇవి కూడా వ్యతిరేకంగా ఉండేటువంటి సమయాలే. ఏ నక్షత్రంలో జన్మించినా ఈ మూడు సమయాలు వర్తిస్తాయి. అవి ఎప్పుడెప్పుడంటే జనవరి రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు, బిలో ట్వెల్వ్ అవర్స్ ఇది. ఇక రెండవ సమయం ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, ఇది కూడా పన్నెండు గంటలు ఉంటుంది. ఇక మూడవ సమయం తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, ఇది కూడా అనుకూలంగా ఉండదు. కనుక ఈ సమయాల్లో రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవచ్చు, కానీ ముఖ్య కార్యక్రమాలకి శ్రీకారం చుట్టకూడదు. కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని కొత్త అంశాలపైన దృష్టి ఉంచడం సహజంగా ఉంటుంది కొత్త సంవత్సరం వచ్చింది కనుక. కానీ ఇంప్లిమెంట్లు చేయడానికి మాత్రం ప్రయత్నించవద్దు. ఇక ముఖ్యంగా ఎనిమిదవ తేదీ ఆ రోజు సోమవారం, ఆ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రం, అది మీకు నాలుగో పాయింట్లో వస్తుంది ఆ డేట్. కనుక ఈ అనురాధ నక్షత్రం సోమవారం వచ్చిన రోజుల్లో మాత్రం వీలైనంత వరకు పావులు కదపటానికి ప్రయత్నం చేయవద్దు. ఆర్థిక లావాదేవీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రుణం చేయటానికి కూడా సాహసించవద్దు, రుణం ఇవ్వటానికి కూడా ప్రయత్నం చేయొద్దు. అంటే రుణం తీసుకోవటం కానీ రుణం ఇవ్వటం కానీ మాత్రం చేయవద్దు. ఆ రోజున కొంచెం కారాన్ని కొంచెం తగ్గించడానికి ప్రయత్నం ఉంటే చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలా ఉండబోతుంది విత్ డేట్స్ తోటి ఆ వీడియో సిద్ధంగా ఉంది. దీని తర్వాత అప్లోడ్ అవుతుంది. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.